హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మా పెరట్లో దొండపాదు వేసామండి. ఇది వేసి ఎంతో కాలం అవ్వట్లేదు. ఈ వర్షాలకి బాగా పాకేసిందండి. చూడండి కాయలు, ఇదిగోండి చూడండి కాయలు ఎలా ఉన్నాయో. ఇంకా కోస్తున్నానండి, వెతుకుతున్నాను, ఎతకక్కర్లేదు. ఇదిగోండి తీసిన కుంది వస్తున్నాయి. నేనే ఇటు లోపలికి వెళ్ళాలి ఇంకా. చూడండి, ఇగోండి ఇగోండి. పూర్తిగా ఆర్గానిక్ అండి, ఎరువులేమీ వేయకుండా ఇలా పెంచుకున్నాం అనుకోండి హెల్తీగా ఉంటాము చక్కగా. ఇగోండి ఇలా వెల్త్ చేసుకుంటే కనిపిస్తున్నాయి చూడండి. ఆర్గానిక్ కదా, చాలా టేస్ట్గా కూడా ఉంటాయండి. ఓయ్. ఇదిగోండి ఆకాకి కాయలు ఉన్నట్టున్నాయి. ఇదిగోండి దీంతో ఎన్ని వెరైటీలు చేసుకోవచ్చు అంటారు ఇన్ని కాయలతో? దొండకాయ ఫ్రై, దొండకాయ కూర, దొండకాయ చట్నీ ఇవన్నీ చేసుకోవచ్చేమోనండి. అన్ని కాయలు కనిపిస్తున్నాయి. నాకు విసుగు వస్తుందండి కోసి కోసి. అన్ని కాయలు కనిపిస్తున్నాయి. వదిలేద్దామా అంటేనేమో పండిపోతాయి కదా, పక్కింటి వాళ్ళకన్నా ఇద్దాం కొంచెం కాయలు అని కోస్తున్నానండి. చూసారా, నేను వెతుకుతున్న కొంది కనిపిస్తున్నాయండి ఇవి. అమ్మా ఇంకా కొంచెం తగ్గినాయి. ఇదిగోండి వదిలేస్తేనేమో ఇలా పండిపోతున్నాయి. పండిపోతే వేస్ట్ అయిపోతాయి కదండి, ప్రాణం సూరమంటుంది. నీరసం వచ్చింది ఇంకా. ఎంతసేపు అయింది? 2:45.
చేసి. ఇంకేముంది చెప్పడానికి?
మీరైతే ఏమేమి వెరైటీస్ చేస్తారో కామెంట్ చేయండి.